హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ అని చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి మార్కెట్ అనేది అయితే చూసుకోవచ్చు మనం, బాగానే జరుగుతుంది అనమాట. చాలా ఎక్కువ మంది జనాలు అనేది అయితే వచ్చారు. అలాగే పుంజులు కూడా మనకి ఎక్కువగానే కనబడుతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రైజ్లు అనేది తెలుసుకుందామన్నా. ఈ వారం అనేది అయితే మనం పోయిన వారం అయితే చూసుకున్నాం, ప్రైజ్లు అనేవి అయితే కొంచెం బాగానే చెప్పారు కొంచెం నాకు తెలిసి. ఇప్పుడు ఈ వారం అనేది చూద్దాం మనం, పుంజులు అనేవి అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు అనేది అయితే ప్రైజ్లు అనేవి చూద్దాం మనం ఎలాగున్నాయి అనేది అయితే. అలాగే ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అని చెప్పున్నారన్న అడ్రస్ వచ్చేసి. అలాగే ఇక్కడ నుంచి బస్ స్టాప్ నుంచి అయితే ఇక్కడికి రావాలనుకుంటే ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటుంది అన్న, పక్కనే ఉందన్నమాట. ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ వచ్చేసి అయితే ఒక సిక్స్ సెవెన్ అలాగే ఉంటుందని అనుకుంటున్నాను అన్న నేనైతే. ఓకే, ఇక్కడ ఉన్న వారం అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు పుంజులు అనేవి అయితే మనకి చాలా బాగున్నాయి కాబట్టి ఓకేనా, ఇప్పుడు డైరెక్ట్ అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చి అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. మన పుంజు అనేది అయితే బాగుంది ఉందన్నమాట చూసుకోవడానికి. ఇది వచ్చి అయితే మనకి సేతు అని చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు అనమాట. Price three thousand five hundred అయితే చెప్తున్నారు. మనకి పుంజు అనేది అయితే కొంచెం నీరసంగా కనబడుతుంది అనమాట, కొంచెం పర్లేదు ఇది. ఓకేనా, చూసారు కదా, దీని రంగు వచ్చేసి అయితే మనకి సేతు అని చెప్తున్నారు. ప్రైస్ వచ్చి అయితే మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు అనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చి అయితే. మనం ఇంకా చాలా పుంజులు అనేవి అయితే వచ్చినాయి అన్న ఇక్కడికి మార్కెట్లో అనేది అయితే తెలుసుకుందాం మనం. చాలా వరకు అయితే పుంజులు అనేది అయితే ఎక్కువ ఉన్నాయి, వాటిని కూడా అడిగి తెలుసుకుందాం మన ప్రైజ్లు అనేది అయితే అని చెప్తారు ఇంకానే. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఎర్రనమలి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ ఎర్రనమలి దాని ప్రైస్ వచ్చి అయితే మనకి ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ఐదున్నర అయితే చెప్తున్నారన్న ప్రస్తుతానికి అయితే. బేరం ఆడితే కనుక ఒక ఐదు వేలు కంటే ఇచ్చేస్తానని చెప్తున్నారనమాట. మనం చూసుకునేలా అంటే పుంజు అనేది అయితే చాలా బాగుంది మనకి. ఫోన్ నెంబర్ అని చెప్పుకున్నారన్న దీనికి వచ్చేసి అయితే నేము. చూసుకోవచ్చు మనకు పుంజు అనేది అయితే చాలా బాగా నీట్గా అయితే కనబడుతుంది. అలాగే పుంజు కూడా చాలా హుషారులో అయితే ఉందన్నమాట. చూడండి దాని హైట్ కూడా కనబడుతుంది. అది చూడండి దాని తోక అనేది అయితే అంత డిజైన్గా అయితే భలే ఉందో. ప్రైజెస్ అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారన్న. ఫైవ్ థౌసండ్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. లాస్ట్ బేరం ఆడితే కనుక ఫైవ్ థౌసండ్కి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట. ఐదు వేలు కంటే ఇచ్చేస్తామని చెప్తున్నారు. హాయ్ అన్న, ఇప్పుడు ఈ మార్కెట్ ఎలా జరుగుతుంటుందన్న? ప్రతి వారం ఎలా జరుగుతుంటుందా హుషారుగా? ఆహా, ఎంత ఉండేవారైనా ఇక్కడ ప్రైజ్లు అనేవి అయితే బాగానే ఉంటున్నాయా? చాలా ఎక్కువ చెప్తున్నారా? ప్రైజ్లు అనేవి తక్కువ చెప్తున్నారా? మీ కోడి వచ్చేది ఇదే అన్నమాట అన్న. ఇది ఏంటన్నా రంగు ఏంటనేది? కాకినమ్మలేనా? ప్రైజ్ అని చెప్తున్నారని ఇది ఐదు వేలు చెప్తున్నారా ప్రైజ్ వచ్చి అయితే? బేరం అనేది అయితే ఉంటుందన్నా ఇంకా అదే ఫిక్సా? బేరం అయితే ఉంటుందా? ఓకేనా, బేరం అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. ప్రైజెస్ అయితే మనకి ఓకేనా ఐదు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారనమాట.
ఐదు వేలకి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూస్తున్నారు కదా, మనకి అయితే బాగానే కనబడుతుంది అనమాట. పుంజు వచ్చేసి అయితే మనకి పైన అనేది అయితే పెట్టారన్న. ఇది అందరికన్నా ఫస్ట్ లైన్ అనేది అయితే చాలా పైన అయితే ఉంది. ఇది చూసుకున్నారంటే చూడడం చూపిస్తాను లాంగ్ నుంచి. అదిగోండి పైన అయితే పెట్టారనమాట. మనం చూసుకునేలా పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి మనకి. అది ఇంకోటి అదే పక్కన ఉంది, గోడ పైన అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదన్న, ఇది వచ్చేసి అయితే మనకి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పారన్న ప్రైస్. ఫైవ్ థౌజండ్కి అయితే ఫైనల్ అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. పుంజు అనేది అయితే మనకి బాగానే ఉందన్నమాట. ఓకే, మనం ఇంకా పుంజు అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఆ పుంజుల దగ్గరికి అయితే ఒకటి వెళ్ళి తెలుసుకుందాం మనం. ఓకేనా, మనకి పుంజు అనేది అయితే బాగుందన్నమాట. ఈ పుంజు అనేది అయితే కానీ ప్రైస్ అయితే అడగడానికి ఇక్కడ ఎవరు లేరన్న. పుంజు అనేది అయితే చూపించుకుంటూ వెళ్దాం మీకు. కనుక ఎవరైనా వస్తే కనుక మీకు ప్రైజ్ అనేది అయితే చెప్తానన్న. చూడండి మనకి పుంజు అనేది అయితే బాగుంది ఇది. ఓకేనా, చూడండి మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను. పుంజు వచ్చి అయితే మనకి పుంజు అనేది అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి తెలియదు అన్న ఇక్కడ, ఎందుకంటే అన్నగారు ఎవరు లేరనమాట అడగడానికి ప్రైస్. ఓకే, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి నుంచి తెలుసుకుందాం అన్న వెళ్ళి. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి అయితే పుంజు అయితే చూస్తున్నాం అనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి కాకినామలి అనేది చెప్తున్నారు. ప్రైజెస్ అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారు అన్న. ప్రైజెస్ అయితే మనకి సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. రంగు వచ్చేసి అయితే మనకి కాకినామలి అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూస్తున్నారు కదన్న, మనకి ప్రైస్ అనేది అయితే సిక్స్ థౌజండ్ అయితే చెప్పారన్న. బేరం అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఫైనల్ అని చెప్తున్నారు నాకు తెలిసి అనుకుంటే. పుంజు అనేది అయితే బాగుంది మనం చూసుకునేలా ఉంటే మార్కెట్లో అనేది పుంజులు. ఓకేనా, చూసారు కదా మనకి ఫుల్గా అనేది అయితే సిక్స్ థౌసండ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారనమాట. ప్ర నాకు తెలిసి బేరాలు అయితే ఉంటాయి అనమాట అన్న ఇక్కడ, ఎందుకంటే బేరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బేరాలు అనేది అయితే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉంటాయి నాకు తెలిసి. బేరాలు అనేది అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తారని చెప్పి అనుకుంటున్నాను నేనైతే ఫైనల్. చూస్తున్నారు కదా మనకి పుంజు అనేది అయితే బాగుంది అన్న. ఇది మనం ఇంకో పుంజు అయితే దగ్గరికి అయితే వెళ్దాం, ఇంకా చాలా పుంజులు అయితే ఉన్నాయి మనకి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అన్న. ప్రైస్ వచ్చేసి అయితే నాలుగు వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. మనకు పుంజు అనేది అయితే బాగుంది ఇది చూసుకునేలా అంటే మనకి చూడండి ఇక్కడ మార్కెట్లో అనేది అయితే పుంజులు అనేది అయితే చాలా బాగున్నాయి. దీన్ని వచ్చేసి అయితే మనకి నాలుగు వేలు అనేది అయితే చెప్తున్నారు. పర్లేదు, బెటర్ ప్రైస్ అనుకుంటున్నాను నాకు తెలిసి. దీనికి కూడా బేరం అయితే ఉంటుందన్న. ఓకేనా, సారీ దీనికి బేరాలు అయితే ఉండవు అనమాట. ఇంకా ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు ఫోర్ థౌజండ్ అనేది అయితే. పుంజు అనేది అయితే పర్లే మనకి బాగానే ఉందన్నమాట. ఓకేనా, రంగు వచ్చేసి అయితే మనకి కాకినామలి అనేది చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పర్లే బాగానే ఉందన్నమాట ఈ పుంజు కూడా. మనం ఇంకో పుంజు దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే పెట్టమర్ర అని చెప్తున్నారన్న. రంగు వచ్చేసి అయితే ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారనమాట. బాగానే ఉందన్న మనం చూసుకునేదంటే చూడండి మనకి కావాలంటే అన్న నెంబర్ కూడా మీకు ఇప్పుడు నేను చెప్తానన్న, చూసుకోండి. అన్న అనేది అడుగుదాం, నెంబర్ అయితే చెప్తారని చెప్తున్నారు. కానీ కాకినాడలో అయితే చూసారు కదన్న మీరు. ఓకే, దీని ప్రైస్ వచ్చి అయితే మనకి ఫోర్ థౌజండ్ అయితే చెప్పారనమాట అన్న. బేరాలు ఉంటాయి దీనికి? బేరం అనేది ఉంటుందా? అదే ఫిక్స్డ్ రేటా? బేరం అయితే ఉంటుందని చెప్తున్నారన్న.
చూస్తున్నారు కదా, మన పుంజు అనేది అయితే బాగానే ఉందన్నమాట, క్లారిటీగా అయితే కనబడుతుంది. కానీ ఇప్పుడు వచ్చి అయితే మనం వేరే పుంజు దగ్గర కూడా వచ్చాం అనమాట. ఈ పుంజు అనేది అయితే చూద్దాం మనం ఫుల్గా అనేది అయితే ప్రైస్ అనేది తెలుసుకుందాం. ఎందుకంటే దీన్ని ఒకసారి కడేసి అయితే చెప్పారన్న, దీనికి ప్రైస్ అనేది అయితే ఇంకా తెలియదు మనకి, ఎందుకంటే ఇక్కడ అడగడం కంటే ఎవరు లేరు. పుంజు అనేది అయితే బాగుందని చెప్పి చూపిస్తున్నాను మీకు. పుంజునైతే ఫస్ట్ అయితే చూసుకుందాం మనం ఫుల్గా అనేది అయితే పుంజుని చూసుకున్న తర్వాత ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. మీరు ఒకసారి కామెంట్ కూడా చేయొచ్చు అన్న, ఇది మనం తెలియదు కాబట్టి, ఎందుకంటే అన్న ఇక్కడ ఎవరు లేరు మనకి. మీరు ఇది తెలుస్తుంది కదా చాలా మంది కంటే ఇది ఎంత అమ్ముతారు, అలాగే దీని రంగు కూడా మీకు తెలుస్తుంది కాబట్టి నాకు అర్థమవుతుంది అన్న. నాకు తెలిసి ఇది ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఫోర్ థౌజండ్ అలా పడుతుంది అనుకుంటున్నా నాకు తెలిసి. మీరు మీకు ఎంత పడుతుంది అనేది అయితే మీరు కూడా కామెంట్ చేయొచ్చు అన్న, ఎందుకంటే అన్న ఎవరో లేరన్నమాట ఇక్కడ అడగడానికి అయితే దీని ప్రైస్. ఓకే చూసారు కదా, మనకి ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయి, వాటి దగ్గర కూడా వెళ్ళి తెలుసుకుందాం మనం. ఓకే అన్న, అన్న అయితే వచ్చారనమాట. మనం అయితే అనుకున్నాం కదా నాలుగు వేలు అని చెప్పేసి, అన్న అయితే ఐదు వేలు అనేది చెప్తున్నారనమాట. బేరం అనేది ఉంటుందని చెప్తున్నారు. నాలుగు వేల ఐదు వందలకి అయితే ఫైనల్ అని చెప్తున్నారనమాట ప్రైజెస్ అయితే మనకి. పర్లే పుంజు అనేది అయితే బాగానే ఉందన్నమాట అన్న. ఓకేనా, మనకి ఇక్కడైతే మూడు అయితే కనబడుతుంది అనమాట. రెండు వచ్చేసి అయితే పెట్టలు కనబడుతున్నాయి, అలాగే ఒక పుంజు అనేది అయితే కనబడుతుంది. మనకు పుంజు వచ్చేసి చూసుకునే అంటే మనకి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు అన్న. పుంజు ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. అలాగే మనకి రెండు పెట్టలు వచ్చేసి అయితే ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. చూడండి పెట్టలు కూడా మీకు చూపిస్తున్నాను. ఈ రెండు పెట్టలు వచ్చేసి అయితే మనకి ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. మనకి పుంజు వచ్చేసి అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. ఏదైనా చూసారు కదా, మనకి బాగానే ఉన్నాయన్నమాట. నిజంగా చెప్పాలంటే పుంజు కూడా బాగానే ఉంది, పెట్టలు కూడా బాగానే ఉన్నాయి. పెట్టలు రెండు వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది చెప్తున్నారన్న. బేరం అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. అలాగే ఇది పుంజు వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. ఓకేనా, చూసారు కదా, మనకి ఇంకా ఆ సైడ్ అయితే ఇంకా ఉన్నాయన్నమాట. వాటిని కూడా వెళ్ళి తెలుసుకుందాం మనం ప్రైజులు అనేది అయితే. ఒకవేళ చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి ఎంత పైకి అయితే పెట్టారన్నమాట. ఇది గోడ పైన అయితే పెట్టేశారు ఇది. అలాగే మనకి ఇటు గేట్ పక్క నుంచి అయితే మనకి ఇంకా రెండు కోళ్ళు అనేవి అయితే ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ కోడి కూడా ఉందన్నమాట. ఇది చూసుకుందాం మనం కింద దాన్ని అయితే ఫస్ట్. ఓకేనా, ఇది చూసుకున్న అంటే మనకి పుంజు అనేది అయితే బాగుంది. ఇది చూడండి, మనకి వీడియోలో అంటే అంత క్లారిటీగా అయితే కనబడుతుంది. అలాగే కొంచెం పర్లేదు, ఇది రెడ్ కలర్లో ఉన్న వల్ల ఇంకా డార్క్ అనేది కనబడుతుంది అనమాట మనకి. చూడండి పుంజు అనేది అయితే చాలా బాగుంది అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇంకా తెలియదు, ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం. పుంజు అనేది అయితే చూడండి మనకి చాలా బాగుంది. ఇక్కడ చాలా వరకు అయితే కడేసి ఉంచారనమాట అన్న. ఇంకా ఒక టైప్ ఒకటి ఉంది, ఇంకా ఈ టైప్ రెండు ఉన్నాయి, కానీ కడేసి అయితే ఉంచారనమాట. ఇక్కడ ఎవరు లేరనమాట. పుంజులు అనేది అయితే చూసుకుంటూ వెళ్దాం అన్న మనం. పుంజులు అయితే బాగున్నాయి. అన్న కనుక వస్తే కనుక మనం ప్రైజ్లు అనేది అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి మనకి పుంజులు అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట. ఈ పుంజులన్నీ మనకి ఏదైనా చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు వచ్చి అయితే మనం మూడో పుంజు అయితే చూస్తున్నాం అనమాట. అన్నగారి అనమాట ఈ మూడు కూడా. చూడండి మనకి పుంజు అనేది అయితే బాగుందన్న. దీని రంగు వచ్చి అయితే మనకి ఏంటో మనకి ఒకసారి కామెంట్ కూడా చేయండి. అలాగే దీని ప్రైస్ ఎంత ఉంటుందో కూడా మీరు ఒకసారి కామెంట్ చేయొచ్చు అన్న. ఎందుకంటే ఇక్కడ అడగడానికి అంటూ ఎవరు లేరనమాట. మనం మనమే తెలుసుకోవచ్చు దీని ప్రైస్ అనేది ఎంత చెప్తారో. ఎందుకంటే చాలామంది తెలుస్తుంది అన్న. ఈ కోడిని చూడగానే కొంతమంది సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట దీని ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తారన్న పక్కగా అని చెప్పేసి.
పర్లేదు బాగానే ఉందన్నమాట అన్న. ఈ పుంజు అనేది అయితే చాలా బాగుంది. అలాగే ఇప్పుడు ఇంకోటి వచ్చేసి అయితే మనకి చూడండి, మరి ఇంకో పుంజు అయితే చూపిస్తున్నాను. ఈ పుంజు రంగు అనేది అయితే చాలా బాగుందన్న, ఎందుకంటే డార్క్ అయితే బాగా కనబడుతుంది అనమాట ఈ మనకి పుంజులు అనేవి అయితే. ఇవి వచ్చి అయితే మనకి మార్కెట్ అవతల ఇటే పక్క గేట్ లోన్ అయితే కట్టారన్న. ఈ లోన్ అయితే అన్నగారు బయటికి కాడికి వెళ్ళారేమో నాకు తెలిసి, ఎందుకంటే ఈ సైడ్ అంటే అంతలా రారు కాబట్టి. చూడండి మార్కెట్ అనేది అయితే ఆ సైడ్ అయితే ఎక్కువ జరుగుతుంది, ఈ సైడ్ అయితే రారు. మనకి ఆ పుంజు అనేది అయితే బాగా కనబడుతుంది అన్న. చూడండి అందరికీ అయితే ఈజీగా అయితే కనబడుతుంది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా పెట్టలు కూడా చూపించమని చెప్పేసి కొంచెం కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట అన్న. మనం పెట్టలు చూస్తున్నాం కదా, ఇందులో వచ్చి అయితే మనకి రెండు కలిపి పదిహేను వందలు అయితే చెప్తున్నారు అనమాట. పెట్టలు వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, మనకి పెట్టలు కూడా చాలా బాగున్నాయి. మనకి పదిహేను వందలు అయితే చెప్తున్నారన్న జత వచ్చేసి అయితే మనకి పెట్టలు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి త్రీ థౌజండ్ అయితే అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మూడు వేలు అనేది అయితే చెప్తున్నారు. అలాగే మనకి ఇక్కడ పెట్టలు కూడా ఉన్నాయి మనకి, ఆలయ అని కూడా నాకు తెలుసు, అది కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఇప్పుడు మనం చూస్తున్న పుంజు ప్రైస్ వచ్చేసి అయితే మనకి మూడు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు. పుంజు అనేది అయితే పర్లేదు బాగానే ఉంది. ఓకే కానీ ప్రైజ్లు అనేది తెలుసుకున్నాం కదా, ఈ వారం మార్కెట్లో అనేది ఇలా జరిగింది. ప్రైజ్లు అనేవి అయితే మనకి చెప్పారు. మీకు ఒకసారి అనిపి కామెంట్ కూడా చేయొచ్చు అన్న, మనకి ఈ వారం రేట్లు అనేవి అయితే ఎలా కనిపించినాయి, అలాగే పోయిన వారం రేట్లు అనేవి అయితే మీకు ఎలా కనిపించినాయి కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. ఓకేనా, మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్. చూసుకున్నారు కదన్నా, అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అని చెప్పున్నారన్న అడ్రస్ వచ్చేసి అయితే. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, మళ్ళీ వచ్చి వీడియోలో కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.